ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ లడ్డు ప్రసాదంపై చర్చించుకుంటున్నారు. లడ్డు ప్రసాదం ప్రపంచంలో ఎవరైనా వెంకటేశ్వర స్వామి గుడికి వస్తే, తిరుమలకి వెళితే ఆ ప్రసాదం తీసుకోకుండా, ఆ ప్రసాదాన్ని తన బంధువులకి స్నేహితులకి పంచుకోకుండా ఉండని పరిస్థితి. కొన్ని శతాబ్దాల నుంచి లడ్డు ప్రసాదం ప్రాచుర్యం చెందుతూ ఉంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో చిక్కున్న తర్వాత ఆ ప్రసాదం యొక్క విశిష్టత పడిపోతూ ఉంది. ఇటీవల వస్తున్న వార్తలను చూస్తే ఎంతో బాధాకరంగా ఉంది. మార్కెట్లో మంచి ఆవు నెయ్యి 600 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్య ఉంటే 2023 మార్చిలో టెండర్లు పిలిచి 320 రూపాయలకి కిలో ఆవు నెయ్యిని పొందడం కోసం టెండర్ని ఖరారు చేశారు. ఒక్కసారి ఆనాడున్న టీటీడీ చైర్మన్లు కానీ, బోర్డు మెంబర్లు కానీ, అక్కడున్న అధికారులు కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కానీ ఆలోచించాలి. మార్కెట్లో 600-700 కన్నా పైన రేటున్న మంచి ఆవు నెయ్యిని 320 రూపాయలకి ఎలా ఇవ్వగలుగుతాడు? కల్తీ లేకుండా ఎలా ఇవ్వగలుగుతాడు? మంచి ఆవు నెయ్యిని ఎలా ఇవ్వగలుగుతాడని ఏమాత్రం ఆలోచించకుండా 320 రూపాయలు తక్కువ ధర అని చెప్పని ఆ టెండర్ని ఖరారు చేయటం, ఆ నేపథ్యంలో ఆ సంస్థ నాణ్యత లేని అనేక మంది భావిస్తున్న రకరకాల జంతువుల యొక్క కొవ్వు పదార్థంతో కూడిన, రకరకాల కూరగాయల యొక్క పదార్థంతో కూడిన నెయ్యిని అందించటం బాధాకరం. ఇది కేవలం తిరుమల తిరుపతిలో ఉన్న ఆవు నెయ్యి విషయంలోనే కాదు, నిత్య జీవితంలో మనం వాడుకునే అనేక రకాల నూనెలు కానీ, అనేక రకాల కిరాణా వస్తువులు కానీ ఇవన్నీ మనం గమనిస్తే ఇది కల్తీమయంగా మారింది. అందువల్ల ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కల్తీని నివారించడానికి, తద్వారా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి కృషి చేయాలని చెప్పని Jana chaitanya vedika విజ్ఞప్తి చేస్తుంది.